నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. లిక్కర్ స్కామ్లో సుకేష్ చంద్ర ఆల్రెడీ తీహార్ జైల్లో అయిన కేసుకు సంబంధించి శిక్ష అనుభవిస్తున్నారు. kavitha arrest అయిందని తెలుసుకున్న sukesh chandra tihar jail నుంచి ఒక లెటర్ని, ఒక లేఖను రిలీజ్ చేశారు. వెల్కమ్ టు తీహార్ జైల్ అక్క అని కవిత అక్క అని కవితను సంబోధిస్తూ మాట్లాడారు. ఇన్ని రోజులు కవిత ఈ కేసు ఒక బూటకపు కేసు, ఇది రాజకీయ ప్రత్యర్థులు పెట్టిన కేసు అని కవిత చెప్పింది. కానీ ఈ కేసు నిజమైన ప్రూవ్ అయిందని చెప్పి చెప్పడం జరిగింది. నెయ్యి డబ్బాల ఏదైతే నెయ్యి డబ్బాలకు సంబంధించినటువంటి వ్యవహారం అంతా బయటికి వస్తుందక్క, ఖచ్చితంగా నేరం రుజువు అవుతుంది. నువ్వు దాచినటువంటి డబ్బు సింగపూర్లో, జర్మనీలో, హాంకాంగ్లో ఉంది, అవన్నీ కూడా బయటికి వస్తాయని సుకేష్ చంద్ర తన లేఖలో పేర్కొన్నారు. దీనికి సంబంధించి సుకేష్ చంద్ర ఆల్రెడీ చాలామంది సెలబ్రిటీస్తో, హీరోయిన్స్తో ఉండడం, వాళ్ళకు డబ్బులు ఖర్చు పెట్టడం, వాళ్ళకు ఖరీదైన గిఫ్టులు ఇవ్వడం గతంలో మనం చూసాం. ఎట్టకేలకు సుకేష్ చంద్ర అరెస్ట్ అయ్యారు. ఇక కేజ్రీవాల్ మిగిలి ఉన్నారు. ఆల్రెడీ కేసుకు సంబంధించి చాలామందిని ఆల్రెడీ ఈడీ అరెస్ట్ చేసింది. సో కవితను గత సంవత్సరం మార్చిలోనే అరెస్టు చేయవలసి ఉండే, కానీ అరెస్టు చేయలేదని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. చివరికి కవిత కూడా అరెస్ట్ అయిపోయింది. ఇక సుకేష్ చంద్ర లేఖ విడుదల చేయడం సంచలనంగా మారింది కవితక్కని సంబోధిస్తూ. అంటే ఆమె కోసం ఇన్ని రోజులు ఎదురు చూస్తున్నాడు, ఇక్కడ కవితను ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేసే అవకాశం లేదు, కానీ ఈ విధంగా అరెస్ట్ చేస్తానని కూడా అనుకోలేదు అనే విధంగా ఆయన లేఖ రాయడం జరిగింది. ఇన్ని రోజులు గత సంవత్సరం ఇదే నెల కవిత అరెస్ట్ అయ్యేది ఉండే. అప్పుడు కవిత తండ్రి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. సో ఇప్పుడు ఇక్కడ ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయారు, పవర్ అనేది బీఆర్ఎస్ పార్టీకి లేదు. సో కవితను ఈ విధంగా కూడా అరెస్ట్ చేసి ఉండొచ్చు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.